నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. క్రిస్టియన్ సమావేశాలు అంటే ఏం చేస్తారు? వాళ్ళ క్రిస్టియన్స్కి సంబంధించి అందరూ కూర్చుంటారు. వాళ్ళ మత గురువులు పెద్దలు ఎవరైతే ఉంటారో స్టేజ్ మీద ఉంటారు. వాళ్ళు వాళ్ళ మతానికి సంబంధించి లేకపోతే వాళ్ళ బైబిల్లో ఏముందో ఇలాంటివన్నీ చెప్పుకుంటూ ఉంటారు. ఒక మతానికి ఒక మతానికి శత్రు దేశాలకు మధ్య సంబంధం ఏంటి? కేరళలో కొచ్చిలో జరిగిన పెంటకోస్టల్ అనే క్రిస్టియన్ బృందం ఒక ప్రార్థనలు నిర్వహించింది. ఈ పెంటకోస్టల్ అనే క్రిస్టియన్ బృంద ప్రార్థన నిర్వహించిన పాస్టర్లకు చైనా పాకిస్తాన్తో సంబంధం ఏంది? ఏందక్కో నువ్వు వదిలిపెట్టవా? అయితే క్రిస్టియన్స్ని లేకపోతే ముస్లింలను లేకపోతే ఇంకొకలను నువ్వు గివేనా నువ్వు చేసేది? నువ్వు ఒక జర్నలిస్ట్వేనా అని అడిగే వాళ్ళని నేను అడుగుతున్నా. అసలు పెంటకోస్ట్ కోస్టల్ అనే క్రిస్టియన్ బృందం కేరళ కొచ్చిలో ఉన్నోళ్ళు భారతీయులేనా? ఆ పాస్టర్లు భారతీయులేనా? వాళ్ళ భావజాలం భారతీయులదేనా? ఎందుకు అడుగుతున్నానంటే వీళ్ళు నిర్వహిస్తున్న సమావేశాలలో pakistan చైనా యొక్క జెండాలను ఎగరవేశారట. ఎలా ఎగరేస్తారు? చైనా pakistan భారత్కి ఎంత శత్రుదేశమో తెలుసా? హా? పహల్గామాలో ఈవెన్ క్రిస్టియన్ క్రిస్టియన్ ఆవిడ్ని కూడా మీకు తెలియదేమో చెప్తన్నా, మీరు మూర్ఖులు కదా, మతం మత్తులో ఏం చేస్తారో అర్థం కాని మనుషులు కదా. ఎవరైతే ఈ కేరళలో కొచ్చిలో ఉన్న పెంటకోస్టల్ అనే క్రిస్టియన్ బృందం వాళ్ళకే అడుగుతున్నా, నీ మతం ఏంటి, నీకు కల్మా చదవడం వచ్చా లేదని తన కళ్ళ ముందే తన భర్తను చంపేశారు అంటూ ఒక క్రిస్టియన్ సోదర ఆవేదన వ్యక్తం చేసింది. కళ్ళకు కనబడలే? అలాంటి pakistan జెండాలను ఎగరేస్తారా? అలాంటి pakistan కి మద్దతు తెలుపుతూ భారత భూభాగాన్ని ఆక్రమించాలనే చైనా జెండాలను ఎగరేస్తారా? నలభై రోజుల పాటు సాగిన ఈ ప్రార్థనలో భారత జాతీయ జెండాతో పాటు పాక్ చైనా జాతీయ జెండాను కూడా అక్కడ పాస్టర్లు ఎగరేశారు. దీనిపై జాతీయవాదులు తీవ్రంగా మండిపడుతున్నారు. కందనాడులోని జీసస్ జనరేషన్ ఆడిటోరియంలో ఈ ఘటన జరిగింది. స్థానికులు కొందరు దీన్ని గమనించి బయటకు తేవడంతో అసలు విషయం బయటపడింది. నేను మళ్ళీ చెప్తున్నా, నా భారతదేశం నా భారతదేశ కాలి గోటిలోని దుమ్ముకు కూడా సరిపోవు అటు pakistan కానీ ఇటు చైనా కానీ. నా జెండా రెపరెపలాడుతూ ఉంటే నా జెండా కాలి దగ్గర కాళ్ళు తుడుచుకునే పట్టాల్లాగా కూడా పనికిరావు ఆ జాతీయ జెండాలు. అలాంటిది మీకు ఎంత ధైర్యం ఉంటే ఎంత ధైర్యం ఉంటే నా జెండాతో సమానంగా, నా భారత మాత జాతీయ జెండాతో సమానంగా ఆ జెండాలను ఎగరేస్తారు. ఎవ్వడు చూడ్డు. ప్రార్థనా సమావేశాల ముసుగులో ఇటు మత మార్పిళ్ళు అటు జాతి వ్యతిరేకతను రెచ్చగొట్టొచ్చని చూస్తున్నారా? నలభై రోజుల పాటు ఎగరేశారంటే మీ ధీమా ఏంటి? మీరు అసలు భారతదేశంలో పుట్టినోళ్ళేనా? ఇజ్జత్ అనిపిస్తలే?
ఈ విషయం బయటికి రాగానే ఎర్నాకుళంలోని హిందువులు, బీజేపీ కార్యకర్తలు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కార్యక్రమ వేదిక బయట పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టారు. దీంతో పోలీసులు కూడా అక్కడికి చేరుకొని చైనా, పాక్ జాతీయ జెండాలను స్వాధీనం చేసుకున్నారు. నిర్వాహకులు పాస్టర్లపై కేసులు కూడా నమోదు చేశారు. ఇక ఉదయం పేరర్కు చెందిన క్రిస్టియన్ పాస్టర్ దీపు జాకబ్ ఆధ్వర్యంలో ఈ ఆడిటోరియం ఉంది. దాదాపు నలభై రోజుల పాటు సాగిన ఈ ప్రార్థన సమావేశంలో రెండు వందల మంది హాజరైతే ఈ రెండు వందల మందికి కూడా అక్కడ pakistan, చైనా జెండాలు ఎగరేయడం తప్పు అనిపించలేదు. అంటే వీళ్ళెవ్వడిలో జాతీయ భావం లేదు. మతం, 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 మతం. ఆ మతం నిన్నెప్పుడు కాపాడదు, ఈ దేశం మాత్రమే నిన్ను కాపాడుతుంది. ప్రపంచంలో ఏ దేశంలో ఎవరికి కష్టం వచ్చినా ఇంకో దేశం ఆదుకుంటుందో లేదో నాకు తెలియదు, కానీ నా భారతదేశం హక్కును చేర్చుకుంటుంది. దానికి కారణం షేక్ హసీనా. ఈ రోజు అటు క్రిస్టియన్ దేశాల నుంచి కానీ ఇటు ముస్లిం దేశాల నుంచి కానీ పారిపోవాలి అనుకునే ప్రతి ఒక్కరు వలసవాదులుగానో, రోహింగ్యాలుగానో, లేకపోతే దొంగ వీసాలతోనో భారతదేశంలోకి ఎందుకు వస్తున్నారంటే హక్కును చేర్చుకునే గొప్పది తల్లి, ప్రపంచానికే తల్లి నా భారతదేశం. అలాంటి నా భారతదేశంలో రెండు వందల మంది దేశద్రోహులు సమావేశమై జాతీయ జెండాలను ఎగరేశారంటే చాలా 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 బాధగా ఉంది. ఇలాంటి వాళ్లకు ఎలా బుద్ధొస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు. తాను చైనా చైనా పర్యటన సందర్భంగా పాక్ జెండాను కొనుగోలు చేసిన, అంటే చైనా పర్యటనలో పాక్ జెండాలు అమ్ముతున్నారంటే ఆలోచించండి ఇక్కడ. దీంతో జాకబ్ను విచారించిన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణ తర్వాత వదిలేశారు. ఎందుకు వదిలేస్తారు సార్? అది కేరళ కదా, అట్లే జరుగుద్ది. దీనిని జాతీయవాదులు, హిందువులు తీవ్రంగా తప్పుపడుతున్నారు. పాక్, చైనా జెండాలను ఎగరేసి భారత జాతీయ త్రివర్ణ పతాకాన్ని అవమానించాడని అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే తాను ప్రపంచ శాంతి కోసమే ఈ ప్రార్థనా సమావేశాలు నిర్వహిస్తున్నానని, అందుకే పై పాక్, చైనా జెండాలతో సహా ఇరవై దేశాల జాతీయ జెండా, నేను చెప్తున్నా నువ్వు ఎన్ని దేశాల జాతీయ, pakistan కి పో. ఈ క్రిస్టియన్ పాస్టర్ ఈయన పేరేంది, ఎవడీడు? జాకబ్. ఈ జాకబ్ గారిని తీసుకుపోయి pakistan లో వదిలిపెట్టరండి. ఏం పాస్టర్ గారు, నీ ప్రార్థనలతోటి అక్కడ కూడా స్వస్థత రోగాలు మానేసి శాంతి కోరుతున్నాను, నాకు ప్రపంచ శాంతి కావాలని భారతదేశం జెండా ఎగరే. నీకు ధైర్యం ఉంటే హా నువ్వు నిజంగా హబ్రక దబ్రా దబ్రక ఆబ్రా అని అన్ని మాయం చేసేటోడివైతే పో, చైనాలోనో pakistan లోనో పోయి నేను ప్రపంచ శాంతి కోరుకోవడానికి వచ్చాను, మనమందరం ఒకటే, మనమందరం ఒకటే బిడ్డలం అని చెప్పి ఆడ జాతీయ జెండా ఎగరే భారతదేశంది నిలువున చీలుస్తారాడ. అందుకే ఇలాంటి వాళ్ళంతా అలాంటి దేశాలకు పోయి ఏం చేయరు. ఇక్కడ భారతదేశం సెక్యులర్, లౌకికవాదం, అందరం భాయి భాయి అనుకుంటూ బతుకుతుంది కాబట్టి ఈడికొచ్చి తొక్కలో వేషాలేస్తూ ఈడ ప్రభుత్వాలు ఓటు బ్యాంకు కోసం వాళ్ళ డాష్ కడగడానికి కూడా సిద్ధంగా ఉంటారు కాబట్టి కేరళ లాంటి రాష్ట్రంలో ఇలాంటి ఇష్టం వచ్చిన వేషాలు వేస్తారు. మారండి రాబాయ్, మారండి, భారతీయుడిగా బ్రతకండి. నీ మతం నీకు తిండి పెడుతుందో లేదో నాకు తెలియదు, కానీ నా దేశం నీకు తిండి పెడుతుంది. కాబట్టే ఆ దేశాల నుంచి కుక్కల్లాగా పారిపోయి ఈ దేశంలో బ్రతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
కనీసం వాటికైనా విశ్వాసం ఉంటుంది రా భయ్. ఆ విశ్వాసాన్ని చూపించండి భరతమాత మీద. ఛీ, మీకంటే అవి చాలా బెటర్. వాటితో పోల్చి వాటిని అవమానిస్తున్నట్టుంది నాకు. అవునంటారా కాదంటారా? ఇలాంటి వాళ్ళ మీద ఇంత ఆవేశంతో మాట్లాడాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Are voice channel చూస్తున్న ప్రేక్షకులందరికీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా are voice కుటుంబం మరింత పెద్దదిగా మారుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా ఆ వీడియోస్ అన్ని వైరల్గా మారి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కారణమవుతుంది. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. Are voice ఇంత నిజాయితీగా నిబద్ధతతో ముందుకు వెళ్ళగలుగుతుంది అంటే కారణం సపోర్ట్ చేస్తున్న మీ ఒక్కరే. మీరు లేకుంటే మేము లేం. మీరు చేసే ప్రతి సపోర్ట్ కూడా మా ఛానల్ ఇంకా కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చేయూతగా నిలవాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.